ముత్తుకూరు వేదికగా Muthukur premier league season five ప్రారంభోత్సవం సందర్భంగా మంగళవారం జరిగే ర్యాలీని విజయవంతం చేయాలని లీగ్ నిర్వాహకులు కోరారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని ఎంఆర్ఓ ఆఫీస్ మైదానంలో ఎంపీఎల్ నిర్వాహకులు ఎన్ త్రీతో మాట్లాడుతూ యువతలో క్రీడాస్ఫూర్తి పెంచేందుకు, మానసిక ఉల్లాసానికి ఎంపీఎల్ పేరుతో క్రికెట్ పోటీలు నిర్వహిస్తున్నామని చెప్పారు. మొత్తం ముప్పై ఐదు మ్యాచ్లు ఈ లీగ్ లో ఉంటాయని, మొదటి బహుమతి యాభై వేల రూపాయలు, రెండవ బహుమతి ముప్పై వేలుగా నిర్ణయించామని చెప్పారు. పోర్టు సీఈఓ, పోలీసు అధికారులు, పారిశ్రామికవేత్తలు ముఖ్య అతిథులుగా ర్యాలీలో పాల్గొంటారని, స్థానిక వాలీబాల్ కోర్టు నుంచి తహసీల్దార్ కార్యాలయం గ్రౌండ్ వరకు జరిగే ఈ ర్యాలీని విజయవంతం చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీఎల్ నిర్వాహకులు కోడూరు రవి, ఎల్లంగారి ఎల్లయ్య, వలికల సుధాకర్, గోనెల విజయ్, ఎంకే ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
Muthukur premier league Muthukur premier league season five ఇది ఐదో సీజన్ స్టార్ట్ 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 చేశాము. ఇది మొత్తం ఎట్లా పుట్టిందంటే, ఫస్ట్ టైం ఏంటంటే ఇంతకుముందు మండలాల్లో మండలాల్లో ఓపెన్ టోర్నమెంట్లో క్రికెట్ టోర్నమెంట్ పెట్టేవాళ్ళు. ఆ ఓపెన్ టోర్నమెంట్లో ఎక్కువగా రచ్చలు ఉండేది. ఇది మా ఊరు, ఇది మీ ఊరు అనే తారతమ్యం చూపించేవాళ్ళు. కాబట్టి అలా కాకుండా ఐపీఎల్ సీజన్ లాగా, అంటే ఐపీఎల్లో ఈ మండలంలో ఉన్న ప్లేయర్స్ అంతా ఒకటే, మనమంతా ఒకటే అన్న ఉద్దేశంతోనే అందరూ కలిసికట్టుగా ఆడుకోవాలన్న ఉద్దేశంతోనే ఈ ఐపీఎల్ లాగా ఎంపీఎల్ అనేది మా ముత్తుకూరు మండలంలో పుట్టింది. ఇది ఐదో సీజను. ఈ సీజన్ని రేపు పదహారు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు రేపు ఉదయం తొమ్మిదిన్నరకి స్టార్ట్ చేయబోతున్నాము. దీనికి చీఫ్ గెస్ట్గా అదాని కృష్ణాపట్నం పోర్ట్ సీఈఓ జీజరావు గారు, అలాగే పిఆర్ఓ వేణుగోపాలరావు గారు, అలాగే గణేష్ శర్మ గారు, అలాగే సిఐ గారు, ఎస్ఐ గారు, ఎంఆర్ఓ గారు, ఇంకా వాసు గారు, అలాగే ఇంకా కొంత మరి కొంతమంది అతిథులను పిలవడం జరిగింది. ఆ బొనిగి ఆనందన్న గారిని, అలాగే కొంతమంది కొంతమంది మా కొంతమందిని పిలవడం జరిగింది. దాన్ని రేపు ఉదయం తొమ్మిదిన్నరకి స్టార్ట్ చేస్తాము. ఇది లైబ్రరీ కోర్ట్, వాలీబాల్ కోర్టు కానించి ర్యాలీ రూపంగా జరుగుతుంది. దీన్ని అక్కడి నుంచి ర్యాలీ రూపంలో వచ్చి ఇక్కడ ఇనాగ్రేషన్ చేసుకొని రేపు ఫస్ట్ మ్యా మ్యాచ్ని స్టార్ట్ చేస్తాం. దీంట్లో మొత్తం ముప్పై ఐదు మ్యాచ్లు ఉంటాయి. దీంట్లో ముప్పై ఐదు మ్యాచ్లు గాను దాని తర్వాత క్వాలిఫైర్ ఉంటుంది, ఎలిమినేటర్స్ ఉంటుంది, సేమ్ ఐపీఎల్ లాగే జరుగుతుంది. దీంట్లో ప్రైజ్ మనీ వచ్చి మొట్టమొదటి ప్రైజ్ మనీ వచ్చి యాభై వేలు, సెకండ్ ప్రైజ్ వచ్చి ముప్పై వేలు. దీంట్లో మళ్ళీ మ్యాన్ ఆఫ్ the series అని, మ్యాన్ ఆఫ్ the మ్యా బెస్ట్ బౌలర్ అని అలా ఇవన్నీ ఉంటాయి. ఈవెంట్స్ బాగా జరుగుతుంది కాబట్టి ఈ ఈవెంట్లో ఇంచుమించుగా ఒక నూట యాభై మంది ప్లేయర్లు పాల్గొంటారు. ప్రత్యక్షంగా నూట యాభై మంది ప్లేయర్స్ పాల్గొంటే పరోక్షంగా ఒక వంద మంది ప్లేయర్లు దీంట్లో సపోర్టర్గా ఉంటారు. అంతే కాకుండా వెంకటాచలం మండలం ప్లేయర్స్ మరియు తోటపల్లి గూడూరు మండలం ప్లేయర్స్, మత్స్యకారులకు అయితే జిల్లా మొత్తం మీద వచ్చి పాల్గొనే పరిస్థితి ఇక్కడ ఈ టోర్నమెంట్లో ఉంది. కాబట్టి దీన్ని చాలా ఆహ్లాదకరంగా అంతా ప్లేయర్లు ఉత్సాహంగా ఆడుకోవడం కోసంగా, అంటే అందరూ సమన్వయంతోనే గేమ్ను ఆడతారు తప్పితే వేరే ఉద్దేశంతో అది కాదని చెప్పి పార్టీలకు అతీతంగా కూడా ఒకసారి పార్టీలకు అతీతంగా కూడా ఆడతారు. అందరూ అన్ని పార్టీ వాళ్ళు దీంట్లో ఉంటారు. ఈ ఒక పార్టీకి సంబంధించిన గేమ్ కాదు. క్రీడలు అనేవి పార్టీలకి సంబంధం, ఎటువంటి సంబంధం లేదు. కేవలం మానసిక ఉల్లాసం కోసం ఆడుతున్నారు తప్పితే వేరే ఉద్దేశంతో అయితే ఈ టోర్నమెంట్లు అనేది మేము నిర్వహించడం లేదు.
M P L season five Muthukuru రేపు ఉదయం తొమ్మిది గంటలకు లైబ్రరీ నుంచి మల్లావిష్ వరకు ఈవెంట్ ఉంది. దీనికి ముఖ్యంగా ఈ స- ఈ ప్రతి సంవత్సరం గత ఐదు సంవత్సరాల నుంచి ఎంపీఎల్ నిర్వహిస్తున్నాము. దీనికి ఇప్పుడు ఈ సీజన్ ఏంటంటే పిల్లకాయలకి ఉల్లాసంగా, ఎంజాయ్మెంట్గా, అంటే ఎటువంటి ఆ, బానిసలకు కాలు కాకుండా ఆ, క్రీడని అందరూ ఎంజాయ్ చేయాలని చెప్పేసి డిగ్రీ పిల్లకాయలు కానీ, ఇంటర్ పిల్లకాయలు కానీ ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ క్రీడని ఆ, ఆనందించాలని, దీంట్లో మరియు పాల్గొనాలని అని కోరుకుంటున్నాను.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.